మక్తల్ పట్టణ అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి సుడిగాలి పర్యటన చేపట్టారు. ఉదయాన్నే పట్టణంలోని వివిధ కాలనీలో పర్యటించిన మంత్రి పెండింగ్లో ఉన్న పనులను స్వయంగా పర్యవేక్షించారు. మక్తల్ యువత కోసం 25 కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన అత్యాధునిక స్టేడియం స్థలాన్ని ఆయన పరిశీలించారు. క్రీడాకారులకు అన్ని హంగులతో ఈ స్టేడియం అందుబాటులోకి రానుందని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. అనంతరం పట్టణానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్న మినీ ట్యాంక్ బండ్ సుందరీకరణ పనులను పరిశీలించి పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. 43 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న 150 పడకల ఆసుపత్రి పనులను మంత్రి తనిఖీ చేశారు.
రోడ్డు ద్వారా మీకు రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఈ కాలనీ కోసం కాకుండా మక్తలకు వచ్చేటువంటి 16 పల్లెలన్నీ కూడా ఈ రోడ్డుకి వాడుకుంటారు అనుకుంటాను. కానీ అటుకెళ్ళి పోతే మళ్ళీ ఊరు తిరిగి రావాలి, ఇటుకెళ్ళి పోతే షార్ట్ కట్ నీకు మున్సిపాలిటీ ఆఫీసు, అక్కడ నుంచి బొడ్రాయి కూరగాయలు మొత్తం అంతా ఈ రోడ్డు ఆ రోడ్డు కంటే ఇంకా బిజీ నేను అనుకుంటున్నాను. కావాలనే కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీ అందరు కూడా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇంకా ఊర్లో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలి. ఎంత సంతోషం అనిపిస్తా ఉందంటే ఒక రుణం తీర్చుకుంటున్నామేమో. ఈడ ఉండి ఈ చిన్నతనం ఈ గ్రౌండ్లో ఆడుకున్నా, ఈ స్కూల్లో ఉన్నా, ఈ ఇంట్లో ఉన్నాం, ఇదే ఇంట్లో ఉంటే మేము ఈ ఈ రోడ్డు మీద తిరలాడినాం. ఈరోజు ఆ రోడ్డు వేసుకునే సందర్భం ఇల్లు కూడా చూసినప్పుడు ఇప్పుడు గణేష్ అంటా ఉండే మా కొల్లగడ్డలు అంటాడు, ఈ కనిపిస్తున్న అన్ని ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లే. ఇప్పుడు ఇచ్చిన ఇండ్లే, ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయలు. ఎంత సంతోషం అనిపిస్తుంది పేదోనికి ఇల్లు ఇచ్చినప్పుడు. 8 ఇండ్లు, 8 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు, 5 40 అంటే 40 లక్షల రూపాయల ఇండ్లు, 30 లక్షల రూపాయల రోడ్డు, ఎంత ఉందా? అట్ the same time మా లక్ష్మణ్ సింగ్ నాకు గురువు రాజకీయ సర్పంచ్ గెలిచినప్పుడు ఆయన బండి మీద తిరుగుతాడు మొత్తం ఊరంతా. అన్న అడుగుతా ఉంటే ఈరోజు ఆలంపల్లి కింద అన్న ఇప్పుడు ఈ నుంచి మాట ఇస్తున్నా, మీకు కూడా ఒక 500 మీటర్లు ఇప్పుడే శాంక్షన్ ఇస్తా ఉన్నా, పైప్ లైన్ వేసుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పైప్ లైన్ వేసుకోండి. ఇంకా ఏమైనా కూడా ఉంటే కూడా ఇది మక్తల్ మనది, ఇది మక్తల్ మనది, మనం అన్ని కూడా బాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.